Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట నేను శుభాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం కీర్తనల గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం. యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థనతోటి దేవుని వాక్యాన్ని మనందరం ధ్యానిద్దాం. అందరూ తలలు వంచండి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని మాటని మీ హృదయంలో నింపుకోవడానికి శక్తిని దయచేయమని ప్రార్థన చేయండి. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. అయ్యా, ఈ ఉదయకాల సమయాన ప్రభువా, ఈ రీతిగా ప్రభువా మీ వాక్యాన్ని ధ్యానించడానికి మాకు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి నీకు వందనములు, స్తోత్రములు ప్రభువా. అయ్యా, ఎవరైతే ప్రభువా బలహీనులకి ప్రభువా, ఎవరైతే అపవాద శోధల నుండి ప్రభువా ఇరుకులు ఇబ్బందులు పడుతున్నారో అటువంటి బిడ్డలందరినీ నీ చేతికి అప్పచెప్పుకుంటున్నాను తండ్రి. వాళ్ళందరినీ కూడా ప్రభువా సమస్తము ప్రభువా నీ చేతిలో నుంచి ప్రభువా వాళ్ళందరికీ దీవెనకరంగా మారాలని ప్రభువా వాళ్ళని ఆశీర్వదించండి, మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. అయ్యా, ఇంతవరకు ప్రభువా ప్రతి బిడ్డని కూడా ప్రభువా మీరు కాపాడినందుకు ప్రభువా నీకే వందనములు, స్తోత్రములు ప్రభువా. ఎవరైతే ఇంకనూ కూడా ప్రభువా మీ వాక్యం ద్వారా నడవడానికి సిద్ధపాటు కలిగి ఉన్నారో ప్రభువా అటువంటి బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళ హృదయం అంతటినీ కూడా ప్రార్థన శక్తిని దయచేయండి. ఏ మాటలైతే మీరు ఈరోజు మాతో మాట్లాడతారో ప్రభువా అటువంటి మాటలన్నీ కూడా ప్రభువా వాళ్ళ హృదయానుసారం జీవించడానికి, హృదయానుసారం నడవడానికి ప్రభు కృప చూపండి, దయ చూపండి, ప్రార్థన శక్తిని దయచేయండి. వాళ్ళ నడవడికను నేర్పించండి ప్రభువా. అలాగే ప్రతి మాట కూడా వాళ్ళ హృదయంలో నింపుకొని వాళ్ళు వాళ్ళ కుటుంబాలు కూడా ప్రభువా ప్రతి బిడ్డని కూడా మీరు ఆశీర్వదించమని ఈ ప్రార్థనని మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అదేంటి అంటే యెహోవా లెమ్ము, అలాగే దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము. ఇది కీర్తనకారుడు యెహోవా లెమ్ము అంటే మన సందర్భంలో ఏదైనా కష్టాలు, సమస్యలు, ఎవరైనా మనల్ని పీడిస్తున్నా, ఎవరైనా సరే మనల్ని ఏదైనా బాధ పెడుతున్నా కూడా దేవాది దేవుణ్ణి మనం రా, నా సమస్య తీర్చు, నువ్వొక్కడవే నా సమస్య తీర్చగలవు అని దేవాది దేవుణ్ణి మనం అడిగే వాక్యం. అలాగే ఈ వాక్యం ద్వారా మనందరం నేర్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే, యెహోవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము. అంటే ఎవరైతే బాధల్లో ఉన్నారో, ఎవరైతే సమస్యల్లో ఉన్నారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా దేవాది దేవుడు సహాయం చేస్తాడు. అది మనం ఏ పరిస్థితిలో ఉన్నా, ఎటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా కూడా మన దేవుడు దగ్గర నుంచి నీకు సహాయం వస్తుంది. ఆ సహాయాన్ని నువ్వు మరువద్దు. ప్రార్థన ద్వారా దేవాది దేవుణ్ణి, ప్రభువా నువ్వు లేవు, నువ్వు ఉన్నావు, నువ్వు నా కోసం రా, బాధపడే వారందరికీ కూడా నువ్వెప్పుడు కూడా చెయ్యి వదిలేవాడివి కావు, నువ్వు మా లోకరక్షకుడివి, నువ్వొక్కడవే ఈ సమస్యని తీర్చగలవని మనం ప్రార్థన చేసి దేవాది దేవుణ్ణి వేడుకోవాలి. ఎవరి కోసం? బాధపడేవారి కోసం, సమస్యల్లో ఉన్నవాళ్ళ కోసం, అలాగే ఇబ్బందులు ఉన్నవాళ్ళ కోసం, అలాగే ఎవరైనా ఉద్యోగాల్లో లేని వాళ్ళ కోసం, అలాగే ఎవరైనా సమస్యలు, కష్టాలు, ఇంకా విపరీతమైన అపవాది శోధల్లో నుంచి ఇబ్బంది పడుతున్న వారి కోసం మనందరం కూడా ప్రార్థన చేసి, దేవా నీ చెయ్యి వాళ్ళ మీద పెట్టి వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించు అని మనం ప్రార్థన చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు ఎప్పుడూ కూడా నువ్వు దేవా లెమ్ము అని అడగగానే దేవాది దేవుడు ఎప్పుడూ కూడా సిద్ధపాటుగానే ఉంటాడు. కానీ నీ హృదయం అనేది మార్పుతో ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేసి బాధపడే వారి కోసం నువ్వు ప్రార్థన చేస్తావో, సమస్యల్లో ఉన్న వాళ్ళ కోసం నువ్వు ఎప్పుడైతే అడుగుతావో అవన్నీ కూడా దేవాది దేవుడు విని వాళ్ళందరికీ కూడా నేను వాగ్దానం ఇస్తున్నాను, నా చెయ్యి ఎప్పుడూ కూడా వాళ్ళ మీదే ఉంటుంది. దేవా లెమ్ము, బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము. దేవుడి కొద్ది మాటల్ని మనందరినీ, మనకి, మన కుటుంబాల్ని కూడా ఆశీర్వదించి దీవించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. అయ్యా, ఏదైతే ప్రభువా మేము పిలవడానికి ప్రభువా మీరు పలికి మాకు సమాధానం ఇవ్వడానికి ప్రభువా గొప్ప మాటల్ని మా హృదయంలో నింపుకోవడానికి సహాయం చేశారు తండ్రి. అటువంటి కృపను బట్టి నీకు వందనములు, స్తోత్రములు ప్రభువా. మీరు ఏదైతే ప్రభువా, అవును ప్రభువా, మీరు చేయి ఎత్తగానే ప్రభువా బాధపడే వారి కోసం మీ చెయ్యి ఎప్పుడు నిత్యం మా మీద ఉంచినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అటువంటి మాటని ప్రభువా ఈరోజు మీ మాటగా నేర్చుకుని ప్రభువా హృదయానుసారం జీవించడానికి ప్రభువా మా జీవితాలన్నీ కూడా ప్రభువా ప్రార్థనా శక్తిని దయచేస్తూ ప్రభువా మమ్మల్ని కూడా ఇంకనూ కూడా ప్రభువా బలంగా మీ కాపుదల్లో నిలిపే విధంగా మాకు సహాయం చేయమని ఈ ప్రార్థన అంతటినీ కూడా మీ పాదాల సన్నిధికి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. Thank you.